నమస్తే, welcome to NVTV 24x7 news channel. Telugu Desam BJP Janasena ఉమ్మడి అభ్యర్థి కందికుంట వెంకట ప్రసాద్ ని గెలిపించాలని తనకలు మండలము బాలసముద్రం పంచాయతీ 57, 58, 59 బూతులో తెలుగుదేశం పార్టీ నాయకులు ఇంటింటికి తిరిగి సూపర్ 6 పథకాలను వివరిస్తూ తెలుగుదేశం పార్టీకి ఓటేయాలి, కందికుంట వెంకట ప్రసాద్ ని గెలిపించాలి. ఈ రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే నారా చంద్రబాబు నాయుడు సీఎం కావాలి. రాష్ట్ర అభివృద్ధి చెందుతుంది, ఒకే రాజధాని ఉంటుంది, పోలవరం ప్రాజెక్టు పూర్తవుతుంది. సూపర్ 6 పథకాలు ఏదైతే అమలు పరిచారో అవి కంటిన్యూగా ఇచ్చే విధంగా ఉంటాయి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోడీ, పవన్ కళ్యాణ్ ఉమ్మడి తెలుగుదేశం పార్టీ రావాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుకే మీ ఓటు, కందికుంట వెంకట ప్రసాద్ ని గెలిపించండి అని కోరారు. ఈ కార్యక్రమంలో Sompalem Nagabhushanam, MPTC Amar Karthikeya, Valmiki Ashok, BCCL Mahesh Reddy, TDP party కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కదిరి నియోజకవర్గంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థి శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారికి మొదటి ఓటు సైకిల్ గుర్తుకు వేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇంకో గుర్తు కూడా వస్తుంది, ఎంపీ అభ్యర్థి బీకే పార్థసారథి కూడా సైకిల్ గుర్తుకి మీరు ఓటు వేయాలి. ఓటు వేసి వేయించి గెలిపించాల్సిందిగా మేము అందరినీ కోరుతున్నాం. ఎందుకంటే 2024లో రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందంటే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, ఈ ప్రజానీకం బాగుపడతారు, రైతులు బాగుపడతారు, మహిళలు బాగుపడతారు, రాష్ట్ర అభివృద్ధి చెందుతుంది, రాజధాని ఒకటే ఉంటుందని చెప్పేసి మేము మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలను ఎండగట్టడానికి అందరూ కూడా సిద్ధమైనారు. ఈ పొద్దు మహిళలు అయితేనేమి, విద్యార్థులు అయితేనేమి పూర్తిగా అందరూ కూడా వచ్చి మద్దతు తెలుపుతున్నారు. దానికి చాలా సంతోషం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు మీద అందరికీ కూడా నమ్మకం ఉంది, ఈ రాష్ట్రాన్ని కాపాడతాడు, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాడని చెప్పేసి ఈ రోజు అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇస్తున్నారు. కాబట్టి వాళ్ళకందరికీ కూడా మా ప్రత్యేకమైన ధన్యవాదములు. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో మీరు చూస్తే ఈరోజు రైతాంగాన్ని నట్టింట ముంచిన సీఎం ఎవరు ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి తప్పితే ఇంకొకరు లేరు. ఎందుకంటే 2014లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీకు సబ్సిడీ రుణాలు ఇచ్చి ఆదుకున్న ప్రభుత్వం ఏదైనా ఉంటే తెలుగుదేశం ప్రభుత్వమే. మరి ఈరోజు సబ్సిడీ రుణాలు లేవు, రైతుకు సబ్సిడీ డ్రిప్పులు లేవు, ఇరిగేషన్ లేవు, ఏమీ లేదు. పూర్తిగా సున్నా చేసినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డిని సాగనంపాలంటే మనం ప్రతి ఒక్కరు కూడా సైకిల్ గుర్తుకు ఓటేసి కందికుంట వెంకట ప్రసాద్ గారిని అధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. ఎందుకు గ్రామీణ ప్రాంతాల మహిళలందరూ కూడా ఈరోజు మహిళలు బయట రాని మహిళలు కూడా ఈ రోజు రోడ్డు మీదకి వచ్చేసి తెలుగుదేశం పార్టీని గెలిపించాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నారంటే వాళ్ళలో ఎంత ఆవేదన ఉందో కూడా మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. అందుకే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిందంటే సీసీ రోడ్డు అయితేనేమి, డ్రైనేజ్ అయితేనేమి, రైతులకు ఉచితంగా డ్రిప్ ఇరిగేషన్ అయితేనేమి అన్నీ కూడా అందించే విధానం తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉంటుంది. కాబట్టి ఈసారి 2024లో జరగబోయే ఎలక్షన్లో 13వ తారీఖు జరగబోయే ఎలక్షన్లో అందరూ కూడా సైకిల్ గుర్తుకు ఓటు వేసి వేయించి గెలిపించాల్సిందని కూడా అందరినీ కూడా మిమ్మల్ని కోరుకుంటున్నాను. కందికుంట వెంకట ప్రసాద్ని గెలిపిస్తే ఈ నియోజకవర్గము, ఈ మండలము, ఈ గ్రామము, ఈ పంచాయతీ అన్నీ కూడా అభివృద్ధి చెందే విధంగా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని చెప్పేసి మిమ్మల్ని.